మన కంటి megapixels ఎంతో మనం తెలుసుకుందాం. కొత్త ఫోన్ మార్కెట్లోకి వచ్చిందంటే చాలు, కెమెరా megapixels ఎంతో అని చెక్ చేస్తాం. megapixels ఎంత ఎక్కువ ఉంటే ఫోటోలు అంత స్పష్టంగా వస్తాయని అర్థం. మరి మన కంటి మెగాపిక్సల్ ఎంత ఉంటుందో అని మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? డిజిటల్ ఇమేజ్ అతి చిన్న భాగాన్ని పిక్సెల్ అంటారు. ఆ పిక్సెల్స్ సమూహమే ఇమేజ్. అంటే మనం చూసే ప్రతి ఇమేజ్లో వందల కొద్దీ చిన్న చిన్న చతురస్రాకార భాగాలు ఉంటాయి. ఫోటోను జూమ్ చేసినప్పుడు మీకు ఈ విషయం అర్థమవుతుంది. ఇక మన కంటి విషయానికి వస్తే కెమెరాకు ఉన్నట్లే మన కంటికి కూడా లెన్స్ ఉంటాయి. కానీ అవి గ్లాస్లా కాకుండా సాగే కణజాలంతో తయారవుతాయి. అలా మన కంటిని కెమెరా అనుకుంటే వాటి megapixels 576 megapixel వరకు ఉంటుందట. ఇది కేవలం అంచనా మాత్రమే. దీన్ని ఖచ్చితంగా లెక్కించడం సాధ్యం కాదని నిపుణులు చెబుతున్నారు. ఎంతైనా మన కంటికి కనిపించేంత న్యాచురల్గా కెమెరాలు కనిపించలేవని, సహజంగా చూసిన అనుభూతి కలిగించలేవని పరిశోధకులు చెబుతున్నారు.